హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా కావలి టౌన్ నుంచి నాగరాజు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు చేస్తున్నామండి. అంతే చిన్నపిల్లలు అలాగే పట్టాపుంజులు లాంటివి కూడా మంచిగా సేల్ పెడుతుంటారు. ఏమంటే సేల్ అయిపోతుంది, క్వాలిటీలు మెయింటైన్ చేస్తారు కాబట్టి సేల్ కూడా అలాగే ఉంటుంది. కొద్దిగా పట్టాపుంజులు అలాంటివి అయితే రీజనబుల్గా ఉంటాయి. ఇవాళ వీడియోలో కూడా మీకు తక్కువ ధరకే ఒక పట్టాపుంజు అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి పచ్చకాకి డేగ అని చెప్తున్నారు. పుంజు యొక్క రంగు పచ్చకాకి డేగగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక ఎత్తు విషయం తీసుకుంటే కనుక 23 దాకా ఉంటుంది చెప్తున్నారండి. హైట్ వచ్చేసి 23 అని చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక 3 నుంచి 3.5 కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారు. 3 to 3.5 kgs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుంది చెప్తున్నారండి. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక ఈ పుంజు యొక్క వయసు 10 నెలల వయసు అని చెప్తున్నారండి. 10 నెలల వయసు గల పటాపుంజు చెప్తున్నారు. 10 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఈ పుంజు యొక్క ఏజ్ ఇది. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే పచ్చకాకి డేగ పుంజు యొక్క ధర వచ్చేసి 3600 రూపాయలు చెప్తున్నారండి. 3600 రూపీస్, 3600 రూపాయలు చెప్తున్నారు. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే కనుక ఏపీ తెలంగాణ ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అంటే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుందండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కావలి టౌన్ చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. నేరుగా వెళ్తే మనకు కూడా కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి. అలాగే ట్రాన్స్పోర్ట్ కూడా కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారండి. వర్షాలు పడటం వల్ల కొన్ని చోట్ల ఈ వర్షాలతో కొద్దిగా ప్రాబ్లం ఉంది ట్రాన్స్పోర్ట్ అని చెప్తున్నారు. ఒకవేళ మనం నచ్చితే కనుక నేరుగా వెళ్తే మనతో పాటు ఆ పుంజుని తెచ్చుకోవచ్చండి. ఒకవేళ కొనుక్కొని మనతో పాటు నచ్చితే కనుక కొనుక్కొని ఆ పుంజుని మనతో పాటు సేఫ్టీ ఇంటికి తెచ్చుకోవచ్చు. కాబట్టి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే నాగరాజు గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తి అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఒకవేళ కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక మీకు చూపిస్తారండి. అప్పుడు మీరు నచ్చితే కనుక వారితో అన్ని విషయాలు మాట్లాడుకుని మీరు ఆ పుంజుని తీసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.